Welcome to my channel Hello Madanapalle. ఇక ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా అయితే దిగుమతి విషయానికి వస్తే, ఇక మొదటగా యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి, ఎస్ఎంబి, జీపీఆర్, మదీనా ఇక్కడ ఈ లైన్లు చూసుకుంటే ఇక్కడైతే నిన్నటికంటే దిగుమతి అయితే చాలా తగ్గింది. కొన్ని మండీలకి అయితే ముప్పై క్రేట్లు, నలభై క్రేట్లు వచ్చాయి. కొన్ని మండీలకి అయితే రెండు వందల క్రేట్లు, మూడు వందల క్రేట్లు వచ్చాయి. నేను చూసుకుని నేనైతే మండీలు అయితే ఫుల్గా వచ్చాయి. ఇక ఈరోజు అయితే దిగుమతి అయితే ఈ లైన్లో అయితే ఫస్ట్గా స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి మండీలు అయితే ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి అయితే తగ్గడం జరిగింది, భారీగా తగ్గింది. ఇక్కడ మళ్ళీ మీదటగా తర్వాత T V S, S G S, C M H, M R, K A ఇక్కడ ఈ మండీల కల్లా చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే కొన్ని మండీలకి నిన్నలాగే ఉన్న కొన్ని మండీలు ఒక మండికి రెండు మండీలకి అయితే దిగుమతి నిన్నటికంటే పెరిగింది. కొన్ని మండీలకి అయితే నిన్నలాగే సేమ్ ఉంది. ఇక టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే కొంచెం తగ్గింది, కానీ పైపక్క చాలా భారీగా తగ్గడం వల్ల టోటల్గా చూసుకుంటే దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగే లేకుంటే ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ దిగుమతి తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే ఒక ఎనిమిది మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఎనిమిది మండీల యాక్షన్ పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే కొన్ని ఈ ఎనిమిది మండీల్లో ఒక మండీ వదిలేసి ఆరు ఏడు మండీలు చూసుకుంటే క్వాలిటీలు ఏం లేవు, అంతా సెకండ్ క్వాలిటీ కాయలే, ఒక ఐటెం కూడా క్వాలిటీ అనేది లేదు ఈ ఏడు మండీల్లో, అంతా క్వా సెకండ్ ఐటెంలు. ఇవి వచ్చి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు పోయాయి. ఈ మిక్సింగ్ కాయలు నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై అయితే ఈ మిక్సింగ్ కాయలు వేయడం జరిగింది. ఈ పొడికాయలు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై వరకు అయితే పొడికాయలు వేయడం జరిగాయి. ఇక ఒక మండీలో టీవీఎస్ మండీలో ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే మంచి క్వాలిటీలో పెద్ద పెద్ద ఐటాలు ఉండడం వల్ల ఇక్కడ ఒక్క మార్కెట్లో ఈ టీవీఎస్ మార్కెట్లో అయితే టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటము, మూడు వందల మూడు క్రేట్ల ఐటము ఆరు వందల యాభై పలికింది. ఇక మూడు ఐటాలతో అయితే ఆరు వందలతో మూడు ఐటాలు పలికాయి. ఇక మిగతా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై అయితే సెకండ్ క్వాలిటీలో పలకడం జరిగాయి. ఇప్పుడు ఊరికి ఎనిమిది మండీల యాక్షన్ పూర్తయిన తర్వాత టాప్ రేట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక అయితే ఇంకా ఒక పది మార్కెట్ల యాక్షన్ మొత్తం స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ యాక్షన్ మొత్తం వీడియో అంతా అయిపోయినాక, యాక్షన్ మొత్తం అయిపోయినాక నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. దాంట్లో మదనపల్లి అన్ని టాప్ రేట్లు ఏమయ్యాయి, లాస్ట్ వరకు దిగుమతి పెరిగిందా, సారీ ధరలు పెరిగాయా తగ్గాయా, ఇది మళ్ళీ చింతామణి, కోలారు, చింతామణి, కోలారు, అనంతపూరు, వడ్డిపల్లి ఇక్కడ ఈ ధరలు కూడా నేను ఆ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.